మీ ఇంట్లో దొంగతనం జరిగిందనుకోండి. పోలీసులు, ఇంటి పక్కనోళ్ళు అందరొచ్చి దొంగను పట్టుకోకుండా అసలు మీరు గేట్ ఎందుకు తెరిచి ఉంచారు? తప్పంతా మీదే అనంటే మీకెలా ఉంటది? పిచ్చి కోపం వస్తది కదా! సరిగ్గా ఇలాంటి వాదన గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఇక విషయంలోకెళ్తే ఒక ఇల్లు ఉందనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఇంటికి నేనే ఓనర్‌ని. నా ఇంట్లో నేను ఎట్టుండాలి? కిటికీలు తీసి ఉంచాలా? లేకపోతే తలుపులు మూసుకొని ఉంచాలా? అనేది పర్సనల్‌గా నా ఇష్టం. అది నా రైట్ కూడా. ఒకవేళ నేను ఇంటికి తలుపులు తీసి ఉంచినంత మాత్రాన దాని అర్థం దొంగలు వచ్చేసి సామాన్లన్నీ తీసుకెళ్ళండి అని ఇన్విటేషన్ కార్డు ఇచ్చినట్టు కాదు. కానీ ఒకవేళ ఇంట్లో దొంగతనం గనక నిజంగానే జరిగితే ఈ సొసైటీ వచ్చేది మొదటి క్వశ్చన్ ఏంటంటే అసలు తలుపులు ఎందుకు తీసి ఉంచావని. అంతేగాని దొంగ దొంగతనం ఎందుకు చేశాడు అనే విషయం మాత్రం ఎవరు అడగరు. ముందుగా మనం ఒప్పుకోవాల్సిన నిజం ఏంటంటే తప్పెప్పుడూ దొంగదే, ఓనర్ది మాత్రం కాదు. కానీ ఇక్కడే మనకు ఒక ప్రాక్టికల్ ప్రాబ్లం ఉంది. మనం ఉంటున్న ఏరియాలో దొంగలు ఉన్నారని మనకు తెలుసు. దొంగతనం చేయడం తప్పని మనం గోడల మీద ఎన్నిసార్లు పోస్టర్లు రాసినా, ఎంత అరిచి గీకి పెట్టుకున్నా వాళ్ళు దొంగతనం చేస్తానే ఉంటారు. ఇప్పుడు ఓనర్ ముందున్న ఆప్షన్స్ ఏంటి? ఒకటి, ఇది నా ఇల్లు, నేను తలుపులు తీసే ఉంచుతా, నన్ను ఎవడేం చేస్తాడో చూస్తా అని మొండిగా ఉండిపోవటం. లేదంటే రెండో ఆప్షన్ ఏంటి? బయట దొంగలు ఉన్నారు కాబట్టి నా సేఫ్టీ కోసం నేను ఇంటికి ఒక తాళం వేసుకుంటా. ఇక్కడ తాళం వేయటం అంటే మన హక్కును మనం కోల్పోవడం కాదు. కేవలం మనల్ని, మన ఇంటిని కాపాడుకోవడానికి చేసే ఒక ప్రయత్నం మాత్రమే. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. కొంతమంది మేధావులు అంటారు, తాళం వేసుంటే అసలు దొంగతనమే జరిగేది కాదుగా అని. అవునా? నిజంగానా? ఈ రోజుల్లో పెద్ద సెక్యూరిటీ ఉన్న అపార్ట్మెంట్లు, తాళం వేసిన ఇళ్ళు, చివరికి బ్యాంకుల్లోనే దొంగతనం జరుగుతుంది. తాళం వేసున్నా కూడా ఆడు గోడ దూకొస్తాడు, లేకపోతే కిటికీలు పగలగొట్టుకొని కూడా వస్తున్నాడు. దీని అర్థం ఏంది? సమస్య తాళంలో లేదు, దొంగ యొక్క మైండ్ సెట్లో ఉంది. ఆడు దొంగతనం చేయాలని ఫిక్స్ అయితే నువ్వు ఎన్ని తాళాలు వేసుకున్నా, తలుపులు వేసుకున్నా వాడు ఎట్లాగట్టా లోపలికి వస్తాడు. అసలు దొంగ యొక్క బుద్ధి మారకుండా మనం కేవలం తాళాల మీద ఫోకస్ పెట్టడం వల్ల ఉపయోగం ఏంటి అసలు? మనం ఎప్పుడు ఓనర్ల దగ్గరికి వెళ్ళి తాళాలు గట్టిగా వేసుకోండి అని ఫ్రీ అడ్వైజులు బాగానే ఇస్తాం. కానీ అసలు ఆ స్ట్రీట్లో దొంగలు ఎందుకు తిరుగుతున్నారు? దొంగతనం చేస్తే శిక్ష పడిద్దనే భయం వాడికి ఎందుకు లేదు అని ఎవ్వరు అడగరు. దొంగను పట్టుకోకుండా ఓనర్ దగ్గరికి వెళ్ళి నువ్వు గేట్లు ఎందుకు తీసావు అని క్వశ్చన్ చేస్తుంది. కానీ ఈ సొసైటీ అసలు దొంగను పట్టుకొని నువ్వు పక్కనోడి ఇంట్లో దొంగతనం చేసే ధైర్యం నీకు ఎలా వచ్చింది అని ఎవ్వరూ అడగరు. జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం మంచి అడ్వైజే. కానీ దొంగతనం జరిగిన ప్రతిసారి అది ఓనర్ వల్లే జరిగిందని చెప్పడం మాత్రం అన్యాయమే. చివరికి ఒకటే మాట, ఇల్లు నీది, నీకు నచ్చినట్టుండు. కానీ లోకం ఇంకా అంత ఐడియల్‌గా మారల. కాబట్టి మన సేఫ్టీ కోసం మనం కొన్ని తాళాలు వేసుకోవాల్సి వస్తుంది. ఇదే అన్‌ఫార్చునేట్ రియాలిటీ. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. తాళం ఎందుకేయలేదని బ్లేమ్ చేసే సొసైటీ కన్నా దొంగలను ఆపలేని సిస్టమే ఇక్కడ అసలైన దోషి. మరి మీరేమంటారు? తప్పు తాళాందా? లేక దొంగ యొక్క బుద్ధిదా?